ఎంతమంది పిల్లలు నీకు?
పాప, బాబు.
పాప పెద్దదా, బాబు పెద్దదా?
పాప పెద్దది.
ఇవాళ శ్రీ వర్షిత రాంపూర్ అమ్మాయి, వాళ్ళ నాన్న పేరు తిరుపతి. ఆ అమ్మాయి మొదటి నుంచి కూడా టాపర్, ఇక్కడ మంచిగా చదువుకునేటువంటి అమ్మాయి, చదువు పట్ల ఎగ్జామ్స్ పట్ల ఎప్పుడు కూడా టెన్షన్ లేని అమ్మాయి, ఆ స్కూల్లో టాపర్గా ఉన్న అమ్మాయి, ఆ స్కూల్కు నాయకత్వం వహించే అమ్మాయి వాళ్ళు చనిపోయిందంటే డెఫినెట్గా ఏదో బలమైన రీజన్స్ ఉండి ఉంటాయి. ఆ బలమైన రీజన్స్ని ఎంక్వైరీ చేసి ఇవాళ దానికి ఎవరైనా బాధ్యులైతే తప్పకుండా శిక్షించి రాబోయే కాలంలో హాస్టళ్ళల్లో ఇట్లాంటి పరిస్థితి, సూసైడల్ యాటిట్యూడ్, ఈ భయానకమైన వాతావరణం ఉండకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది, ప్రభుత్వాల మీద ఉంటుంది. ఇవాళ ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పేటువంటి ప్రభుత్వం ఇన్ని వందల స్కూళ్ళు, పెద్ద పెద్ద ఇవాళ 120 కోట్లతోటి 130 కోట్లతోటి ఇలా స్కూల్ కడుతున్నామని చెప్పేటువంటి ప్రభుత్వం స్కూల్ భవనాలు కట్టడం కాదు, స్కూళ్ళల్లో ఉండే హాస్టళ్ళల్లో ఉండే పిల్లలకి భద్రత, భరోసా, వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచేది ఉండాలి తప్ప, వాళ్ళని ఎంకరేజ్ చేసేది ఉండాలి తప్ప, వాళ్ళకు ఇట్లాంటి సూసైడ్ యాటిట్యూడ్ అండ్ టెండెన్సీ ఉండేటువంటి ఆస్కారం ఉండద్దని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడు తిరుపతి వాళ్ళ అమ్మ, తిరుపతి వాళ్ళ భార్య మమత, వాళ్ళు ఏడ్చుకుంటూ వాళ్ళు కూడా చెప్తున్నారు, మేము ఎంతో కోటి ఆశలతో, మునుపట్లక్క ఇళ్లల్లో పిల్లలు 10 మంది పిల్లలు ఉండరు, ఇవాళ ఇద్దరే పిల్లలు ఉంటారు, ఒక పాప ఒక బాబా. వాళ్ళ పేదరికం ప్రేమ కడ్డం రాదు, గొప్పగా పెంచుకున్నారు వాళ్ళు. ఇవాళ అర్ధాంతరంగా 10వ తరగతి అమ్మాయి, మన చేతికి వచ్చేటువంటి అమ్మాయి, ఇంత కోటి ఆశలతో పెంచుకునేటువంటి అమ్మాయి అర్ధాంతరంగా సూసైడ్ చేసుకోవడం నిజంగా వాళ్ళు బాధిస్తూ ఉంది. వాళ్ళ దుఃఖానికి ఎవరు కంపెన్సేట్ చేయలేరు, కానీ వాళ్ళ అమ్మాయిలాగా వేరే అమ్మాయిలు కాకూడదనేటువంటి ఏడుపు ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం, నేను కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా, దానికి కారణమేంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తా, తప్పకుండా ఆ కుటుంబానికి ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తాను.